వాళ్ళని తలుచుకుని మరి ఆ కరోనా బారి నుంచి బయటపడ్డాం మరి ఆ కరోనా తర్వాత ముఖ్యంగా ఈ ప్రపంచానికి ప్రేమ కరుణ దయా అనే ప్రచార పరిచయం చేశారంటే ఆ యేసు ప్రభు గారిని మాత్రం మనం మాత్రం ఖచ్చితంగా చెప్పగలం చెప్పలేటండి ఆ దయా కరుణతోనే ఈ రోజున కరోనా తర్వాత అందరం కూడా మనిషి పుట్టడం ఆయన చేతిలో ఉండదు చనిపోవడం కూడా చేతిలో ఉండదు ఆ ప్రభు చేతిలో ఉంటుంది మధ్యకాలంలో ఏదైతే జీవితం మనం జీవిస్తున్నామో ఆ జీవితం దయతోని కరెంటుతో బ్రతకమని ఆయన ప్రభువు చెప్పారు అవన్నీ కూడా బైబిల్లో పొందుపరిస్తే ఫాస్టర్ గారు సంఘ పెద్దలు కూడా మీ అందరికీ ఆ బైబిల్ యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఆయన చేసిన ఆయన చెప్పిన వ్యాఖ్యలు మీ అందరికీ చెప్తూ మంచి మార్గంలో నడిచేలా చేస్తా ఉన్నారు మరి ఈ రోజున ఈ ప్రపంచానికి పరిచయం చేసిన ఏదైతే ప్రభు దయా కరుణ సేవ ఇవన్నీ కూడా కరోనా తర్వాత గతం కరోనా ముందు కరోనా తర్వాత అనే విధంగా ఎవరి చేతనైనంత సేవ వాళ్ళు చేస్తూ ఉన్నారు చేయాలి కూడా అలాగే మరి గతంలో నేను పన్నెండు సంవత్సరాలు క్రైస్తవ స్కూల్లోనే చదువుకున్నాను ముఖ్యంగా ఎందుకు చదువుకున్నానంటే ఆ రోజుల్లో స్కూల్లో టీచర్స్ కొడతా ఉండేవారు మీ అందరికీ తెలుసు క్రిస్టియన్ స్కూల్స్ అయితే కొట్టరని చెప్పి అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది అలాగే పన్నెండు సంవత్సరాలు చదువుకున్నాను చదువుకున్న తర్వాత కూడా నేను రెండు నెలలకో నెలకు ఖచ్చితంగా చర్చికి వెళ్ళి తీరుతాను చెప్పలు కట్టండి అందరు కట్ట అయితే నేను తొమ్మిది సంవత్సరాల పిల్లలు నాకు లేకపోయేటప్పటికి వెళ్ళని గుడి లేదు మొక్కన లేదు అయితే నాకు అమలాపురంలో కొద్ది ఫాలోవర్స్ అందరూ కూడా క్రిస్టియన్స్ ఎక్కువ ఉంటారు అందులో ఒక ఫాస్టర్ ఆనంద్ కుమార్ లాగా ఆనందకుమార్ గారి లాగా నన్ను ఆహ్వానించి చర్చికి ఆహ్వానించి మీరు ఖచ్చితంగా పిల్లలు పడతారు రండి నేను ఫాస్టింగ్లో ఉన్నాను అని జనవరి ఫస్ట్ అనుకుంటాను క్రిస్మస్ కానీ అప్పుడు పిలిచి చర్చికి పిలిచి వాగ్దానాలు ఇచ్చారు వాగ్దానాల్లో నేను ఒకటి తీసుకుంటే అది బయటికి చెప్పాలా లేదు తెలీదు ఫాస్ట్ గారు స్టేజ్ మీదకి రమ్మంటున్నారు వచ్చిన వెంటనే చదవటం చదవమని ఆయన చెప్తుంటే చదవాల వద్దా తెలియట్లేదు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పిల్లలు లేరు నాకు అందులో ప్రభు ఆ వాగ్దానం ఏమి ఇచ్చారంటే ఇసుక రేణువుల వలె నీకు పిల్లలు జన్మించుకా అది చెప్పడానికి ఎందుకు అంత బాధపడతారు ఫాస్ట్ ఉన్నప్పుడు నాకు పిల్లలే లేరు సంవత్సరాల నుంచి ఇసుక రేణువుల వలే అంటున్నారని చెప్తే అని అంటే ఖచ్చితంగా ప్రభు దీవెనలు ఉంటాయి పిల్లలు పడతారని చెప్పగానే సంవత్సరం తర్వాత గుడ్ న్యూస్ కరెక్ట్ సంవత్సరం దాటకుండా గుడ్ న్యూస్ విన్నాం ఇద్దరు కావల పిల్లలు పుట్టారు అలాగే ఇసక వలె అన్నారంటే ఇసుక రేణువులు అంటే లెక్కలేనటువంటి మరి అలాగే నన్ను ఈ రామచంద్రపురం నియోజకవర్గకి వర్గానికి ఎమ్మెల్యే చేసి రాష్ట్రానికి మంత్రి చేశారంటే ఇసక వలె మీ అందరూ పిల్లల్లాగే మరి సేవ చేయడానికి ఒక గొప్ప అవకాశం ఆ భగవంతుడు ఆ ప్రభు